Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం యొక్క వీడియోలో MAINS EXAM అనేది ఎప్పుడు Expect చేయొచ్చు, అదేవిధంగా కానిస్టేబుల్కి సంబంధించి MAINS EXAM ఎప్పుడు Expect చేయొచ్చు, అదేవిధంగా ఎన్ని నెలల కరెంట్ అఫైర్స్ చదవాలి, కేవలం కరెంట్ అఫైర్స్ సంబంధించి ఏ మ్యాగజైన్ చదవాలి, కరెంట్ అఫైర్స్ యొక్క Weightage ఎంత ఉంటుంది అనేది మనం ఈ యొక్క వీడియోలో క్లియర్గా చూద్దాం. ఓకేనా? ఫస్ట్ టైం మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చూసినట్లయితే చూడండి, MAINS EXAM నేను ఆల్రెడీ మీకు చాలా వీడియోస్లలో కూడా చెప్పడం జరిగింది. MAINS EXAM అనేది 100%గా మనము ఎప్పుడు Expect చేయొచ్చు అంటే ఈ యొక్క ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా మనము అక్టోబర్లో థర్డ్ వీక్ లేదా అక్టోబర్ యొక్క లాస్ట్ వీక్లో మనము ఈ యొక్క ఎగ్జామ్ అనేది Expect చేయొచ్చు. అది కూడా డేట్ వచ్చేసి అక్టోబర్ 25 నుండి ఈ యొక్క 30 ఈ యొక్క తేదీ మధ్యలో జరగడానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయని నా యొక్క అంచనా ప్రకారం అండి నేను చెప్తున్నాను ఇలా. ఓకేనా? మరి ఎన్ని నెలల కరెంట్ అఫైర్ చదవాలి అనే ప్రశ్న చాలామంది అభ్యర్థులు ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క నోటిఫికేషన్ సాగి సాగి కనీసం 2 years దాటిపోతుంది. కాబట్టి అభ్యర్థుల్లో ఈ యొక్క సందేహం ఉంటుంది, ఎన్ని నెలల కరెంట్ అఫైర్స్ చదివితే పర్ఫెక్ట్గా మనము ఈ యొక్క దీంట్లో మంచి స్కోర్ కరెంట్ అఫైర్స్ చేయగలుగుతాము అని అంటే ఎన్ని నెలల కరెంట్ అఫైర్స్ అంటే ఫ్రెండ్స్ ఒకటే చెప్తున్నాను, అందరూ ఏంటంటే 6 నెలలు చదివితే చాలు అని అంటారు. నేనేమంటానంటే 6 నెలలు చదివితే 25 మార్కులకు Weightage ఉన్న కరెంట్ అఫైర్స్లో 6 నెలలు చదివితే ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు 15 నుండి 18 పెట్టగలుగుతావు. కాబట్టి నేనేమంటున్నానంటే 9 నెలలు పర్ఫెక్ట్గా చదివితే, 9 నెలలు పర్ఫెక్ట్గా చదివితే 22 నుండి 24 వరకు పెట్టే అవకాశం ఉంటుంది. కుదిరితే 25 కూడా పెట్టచ్చు. ఓకేనండి. మరి ఏ మ్యాగజైన్ చదవాలి? చాలామంది అభ్యర్థులు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే ఏ మ్యాగజైన్ చదవాలి? ఫ్రెండ్స్, ఏదైనా ఒక మంత్లీ మ్యాగజైన్ అయితే పర్ఫెక్ట్. కానీ నేను చెప్పేది ఏమిటంటే మీకు తెలుసు ఆల్రెడీ చాలా విషయాలలో చాలా వీడియోలో కూడా మీకు చెప్పడం జరిగింది. నేనైతే చెప్పేది ఒకటే మ్యాగజైన్, షైన్ ఇండియా మ్యాగజైన్ ఒకటి పర్ఫెక్ట్ అని నేనైతే చెప్పగలుగుతాను. ఎందుకంటే ఎస్ఐ కావచ్చు, అదేవిధంగా గ్రూప్స్లోకి సంబంధించి కావచ్చు, అటు తెలంగాణ ఇటు ఏపీ ఏ రాష్ట్రంలో చూసుకున్నా కూడా రెండు రాష్ట్రాల్లో మంచి స్కోర్ చేయడానికి బెస్ట్ మ్యాగజైన్ ఏమైనా ఉందంటే నాకు తెలిసినంతవరకు అయితే Shine India magazine is perfect monthly magazine. ఓకేనా? మరి ఎన్ని నెలలు ఏ యొక్క మ్యాగజైన్ ఎప్పటి నుంచి చదవాలంటే మరి 9 నెలలు అన్నారు కదా, మరి ఏ నెల నుంచి స్టార్ట్ చేయాలంటే ఒకటే చెప్తున్నాం ఫ్రెండ్స్, మనకు అక్టోబర్లో ఉంది ఎగ్జామ్, అంటే ఆగస్టు 8వ నెల అనుకుంటే సెప్టెంబర్ 9వ నెల. ఓకేనండి. ఓకేనా? 9వ నెల. మరి అక్టోబర్లో ఎగ్జామ్ ఉంది అనుకుంటే మనం అక్టోబర్ మ్యాగజైన్ కూడా చదవాలి. ఎందుకంటే అక్టోబర్ 10th లోపు, 5 to 10th లోపు మనకి ఈ యొక్క మ్యాగజైన్ అందుబాటులో ఉంటుంది కాబట్టి అక్టోబర్ మ్యాగజైన్ చదవాలి. దానికి ముందు వచ్చేసి మనకు ఇంకా చూసినట్లయితే ఈ యొక్క 9 నెలలు అంటే 2024 నుండి జనవరి నుండి 2024 అక్టోబర్ వరకు ఈ యొక్క కంప్లీట్గా ఈ యొక్క 9 నెలల మ్యాగజైన్, ఈ యొక్క 10 నెలల మ్యాగజైన్ అయితే పర్ఫెక్ట్గా చదవాలి. ఈ 10 నెలల మ్యాగజైన్ పర్ఫెక్ట్గా చదివితే నువ్వు కరెంట్ అఫైర్స్లో కరెంట్ అఫైర్స్ యొక్క Weightage అయితే మనకు 25 మార్కులకు ఉంటుంది. ఈ యొక్క వెయిటేజీలో ఈ యొక్క 25కు ఎలాగైనా సరే 23 మార్కులు చేయడానికి అవకాశం ఉంటుంది. ఎన్ని నెలల కరెంట్ అఫైర్స్? ఈ యొక్క జనవరి నుండి అక్టోబర్ వరకు, అంటే ఈ యొక్క 10 నెలల కరెంట్ అఫైర్స్ పర్ఫెక్ట్గా చదివితే, ఓకేనా? క్లియర్గా చెప్తున్నాను, 10 నెలల కరెంట్ అఫైర్స్ పర్ఫెక్ట్గా చదివితే ఖచ్చితంగా 23 మార్కులు అయితే సొంతం చేసుకునే అవకాశం ఉంటుంది, అందులో నో డౌట్. ఓకేనా? మీరు అది ఇక్కడ ఒకవేళ మంత్లీ మ్యాగజైన్ చదువుతారు, డైలీ న్యూస్ పేపర్ ఫాలో అవుతారో మీ ఇష్టం. ఏదైనా ఒక మ్యాగజైన్ తీసుకోండి. డైలీ న్యూస్ పేపర్ మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకుంటానంటే చాలా కష్టం, ఎందుకంటే అక్కడక్కడ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక మంత్లీ మ్యాగజైన్ ఫాలో అవ్వండి. మీరు డైలీ రెగ్యులర్గా నోట్స్ ప్రిపేర్ చేసుకున్నప్పటికీ కూడా మీరు ఒక మంత్లీ మ్యాగజైన్ ప్రిపేర్ అయితే ఎక్కడ బిట్టు మిస్ అయ్యే అవకాశాలు ఉండవు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ప్రిపరేషన్లో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. అదేవిధంగా నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుతుందా అని చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు. నోటిఫికేషన్ క్యాన్సిల్ అయ్యే ప్రసక్తి లేదు. మరి డిఎస్సి రద్దు చేశారు కదా, డిఎస్సి వేరు ఇది వేరండి. ఎందుకంటే నేను చెప్తున్నానంటే ఇది ఆల్రెడీ ప్రాసెస్ సగం దాటిపోయింది, అది అయితే స్టార్టింగ్లోనే ఉంది కాబట్టి ఒకవేళ అప్పుడే వెంటనే మనకు ఎలక్షన్స్ రావడం, అది ఆగిపోవడము ఇలా జరిగింది డిఎస్సికి సంబంధించింది. కాబట్టి ఇప్పుడు కొత్తగా భారీ నోటిఫికేషన్ మెగా డిఎస్సి అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం ఏం చెప్తున్నామంటే కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఎట్టి పరిస్థితుల్లో రద్దు అయ్యే అవకాశం లేదు. ఆ దానిపై ఉన్న కేసులు త్వరగా పరిశీలించి మనకు ఈ యొక్క ఈవెంట్స్ డేట్స్ అనేవి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thank you so much to all.